టాలీవుడ్ నటుడు Arjun Ambati మరియు Jennifer Emmanuel నటించిన 'పరమపద సోపానం' సినిమా నుండి ఒక Romantic Song విడుదలైంది. ఈ సినిమా జూలై పదకొండున విడుదల కానుంది. టాలీవుడ్లో అర్ధనారి వంటి హిట్ సినిమాతో హీరోగా తెరంగేట్రం చేసి మంచి పాపులారిటీ సంపాదించుకున్న Arjun Ambati ఆ తర్వాత బిగ్ బాస్ రియాలిటీ షోతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. తాజాగా తెప్పసముద్రం, వెడ్డింగ్ డైరీస్ వంటి వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతున్నారు. అతను హీరోగా రూపొందిన లేటెస్ట్ మూవీ పరమపద సోపానం. తాజాగా ఈ సినిమా నుంచి ఒక రొమాంటిక్ సాంగ్ను విడుదల చేశారు. Jennifer Emmanuel ఈ చిత్రంలో కథానాయికగా నటిస్తుంది. ఎస్ ఎస్ మీడియా సంస్థపై గిడిమిట్ల శివప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గుడిమెట్ల ఈశ్వర్ ఈ చిత్రానికి సహా నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. గతంలో పూరి జగన్నాథ్ వంటి దిగ్గజ దర్శకుడికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన నాగశివ ఈ చిత్రానికి కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అందిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై పదకొండున గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా ప్రమోషన్లను వేగవంతం చేస్తూ ముందుగా 'చిన్ని చిన్ని తప్పులేవో' అనే లిరికల్ సాంగ్ను విడుదల చేసింది చిత్ర బృందం. మాస్ మహారాజ్ రవితేజ ఈగల్ వంటి సినిమాతో సంగీత దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న డేవ్ జాండ్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. చివరగా పరమపద సోపానం సినిమా ప్రమోషన్లు జోరుగా సాగుతున్నాయి. జూలై పదకొండున విడుదలయ్యే ఈ సినిమా ప్రేక్షకులను అలరించే అవకాశాలు ఉన్నాయి.